మేడం, పాత బ్యాలెన్స్ కొంచెం ఉంది, దాన్ని కూడా కాస్త క్లియర్ చేసేస్తే బాగుంటుందని. ఈ ఆర్డర్ ఓకే అయితే ఇద్దరికి మంచి బిజినెస్ ఉంటుంది మేడం. అలాగే మేడం, అదేం పర్వాలేదు, నేను చూసుకుంటానుగా. మీరు శాంపిల్ సంగతి చూసుకుంటే చాలు.
Sorry sir.
It's okay madam. మీకు ప్రీవియస్ ఆర్డర్ కూడా లాస్ అయింది మేడం. ఈసారి కవర్ చేస్తాం మేడం. వాళ్ళు ఎవరు మోసం చేయలేరు కదా. ఎటువంటి సమస్య ఉండదు మేడం. మనల్ని ఎవరు మోసం చేయలేరు మేడం. అలాగే మేడం, అలాగే, తప్పకుండా. అలాగే మేడం, ఓకే మేడం, తప్పకుండా.
హలో
ఏమే గొప్పింటి దాంట్లో బట్టలేసుకుని పిక్ పాకెట్ కొడుతున్నావా?
సార్, ఏమంటున్నారు? మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ.
చెప్పు తెగుద్ది. డీసెంట్ ఫ్యామిలీ అంట, తొక్కేం కాదు. మీ డాన్స్ కళ్ళారా చూశానుగా. ఆ సూట్ కేసు దగ్గర ఎంత నొక్కేశారే?
అక్క, ఎవరక్క వీళ్ళు? ఏం కావాలంట?
ఒక కిలో స్వీట్ కావాలి. పోరా, నడవండి స్టేషన్కి.
నాన్న ప్లీజ్ అన్నా, కావాలంటే డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను, గొడవ చేయకండి ప్లీజ్.
గొడవ చేయడం కాదు, దండోరా వస్తాను చూడు.
మనో, నాకు నీ వర్క్ బాగా నచ్చింది. ఈ అడ్రస్కి రా. ఇదిగో ఉంచు.
ఏయ్, అది పిక్ పాకెట్ కొట్టిన దానికి అడ్రస్ ఇచ్చొస్తున్నావు. నువ్వు కానీ లేకపోతే వాళ్ళని పోలీసులకు పట్టించుండేవాడిని. ఏంటి బాబు, ఎవరు కావాలి?
నేను డిటెక్టివ్ అంకుల్ కోసం వచ్చాను.
సరే చెప్పు, ఏంటి విషయం?
కాదు, నాకు డిటెక్టివ్ అంకులే కావాలి.
నేను నీకు డిటెక్టివ్లా కనిపించట్లేదా?
కాదు, మీరు కుక్. మీ మీద ఉల్లిపాయ వాసన వస్తుంది.
సరే పద, కూర్చో.
మీ నాన్న ఐప్యాడ్లో డిటెక్టివ్ అని టైప్ చేసినప్పుడు ఎన్నో పేర్లు వచ్చుంటాయి. నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
మిగతా డిటెక్టివ్ యాడ్స్ అన్నీ టోపీ పెట్టుకుని గన్ను పట్టుకుని సినిమా పోస్టర్లా ఉన్నాయి. కానీ మీ యాడ్లో మాత్రం జస్ట్ డిటెక్టివ్ అద్వైత భూషణ్ అని మాత్రం ఉంది. అది చూసే వచ్చాను.
స్కూల్ ఎగ్గొట్టొచ్చావు.
అవును.
నీ పేరేంటి?
నవీన్.
Now tell me Naveen, నిన్న రాత్రి ఏం జరిగింది?
మా ఇల్లు కృష్ణానగర్లో ఉంది. ఇండివిజువల్ బంగ్లా బీచ్ పక్కనుంది.
మీ ఇంటి నుంచి బీచ్ ఎంత దూరం?
Three forty three feets. నేను నా చెల్లెలు స్కేల్తో మెషర్ చేసి చూసాం.
కంటిన్యూ.
మా కుక్క పిల్ల పేరు నీము. డైలీ నైట్ షార్ప్గా నైన్ థర్టీకి గేట్ తెరిచి బయటికి వదులుతాను. నీము వెళ్ళి రిలీవ్ చేసి నైన్ ఫార్టీకి తిరిగి వస్తుంది. కానీ నిన్న రాలేదు.
ఓ, కుక్క పిల్ల కనపడకుండా పోయిందా?
కాదు, చచ్చిపోయింది. నీము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు రాలేదు. అమ్మతో వెళ్ళి చెప్పాను. అమ్మ నైట్ వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పింది. నేను పడుకోకుండా బయటే చూస్తూ ఉన్నాను. వన్ ఓ క్లాక్ నేను చెల్లెలు అమ్మ నాన్నని లేపాం. నాన్న గేట్ తెరుచుకుని బయటకెళ్ళారు. మా గేట్ నుంచి ట్వంటీ ఫీట్ దూరంలో నీము చచ్చిపోయింది. టార్చ్ వేసి చూస్తే నీము ఒళ్ళంతా రక్తం.
నీమో ఏం బ్రీడ్?
పొమ్రేనియన్. నేను చెల్లెలు ఎంతో ఏడ్చాం. నేను అప్పుడు పోలీసులకి ఫోన్ చేయమని గోల చేశాను. వన్ ఫార్టీకి ఒక కానిస్టేబుల్ అంకుల్ వచ్చారు.
మాకు చాలా పనులున్నాయి, కుక్క చనిపోయిందాన్ని పెద్దది చేయకండి అని చెప్పుంటారు. Am I right?
Yes uncle, మీకు డాగ్ కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొనిస్తామని చెప్పి వెళ్ళిపోయారు.
అమ్మ నాన్న ఇంట్లో ఉన్న గార్డెన్లో నీమోని పూర్తి చేశారు, రైట్?
Yes uncle. ఈరోజు మార్నింగ్ అమ్మ నాన్న ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు. చెల్లెలు నీముని చూడాలని చెప్పింది. నేను ఒక రాడుతో ఇసుకని తవ్వాను. నాన్న బరీ చేసేటప్పుడు నీముని ఒక వైట్ క్లాత్లో ర్యాప్ చేసి బరీ చేశారు. అందులో నా నీము. నేను చూస్తూ ఉండగా అమ్మ నాన్న ఇంటికి వచ్చేసారు. డాడీ నన్ను బాగా తిట్టారు. నేను నీముని గొయ్యలో పెట్టేశాను. నాన్న దాని మీద ఇసుకు పోసేశారు.
సరే, ఇదంతా ఎందుకు నువ్వు అంత
వెయిట్,
నేను నీముని గొయ్యలో పెట్టేటప్పుడు రక్తం కారిన నీము బాడీలో చేయి పెట్టి చూస్తే ఇది దొరికింది.
అది బుల్లెట్ రా.
నేను షెర్లాక్ హోమ్స్ సిరీస్ చూశాను, బట్ హీస్ not real. నేను నా నీమోని చంపిన వాడిని కనిపెట్టాలి, కానీ ఎలా కనిపెట్టాలో తెలీదు. ప్లీజ్ మీరు కనిపెడతారా అంకుల్? ఇది అమ్మా నాన్న ఇచ్చిన పాకెట్ మనీ. ఇందులో ఎయిట్ థర్టీ సెవెన్ రూపీస్ ఉన్నాయి. దీన్ని మీ ఫీజుగా ఉంచుకుని నా నీముని చంపిన వాడిని కనిపెడతారా అంకుల్?
ఒకవేళ నీమోని చంపిన వాడిని కనిపెట్టి నీ ముందు నిలబడితే నువ్వేం చేస్తావు?
నా నీముని ఎందుకు చంపావు? చిన్న కుక్క పిల్లని చంపడానికి మనసు ఎలా వచ్చిందని అడుగుతాను.
మనో, వాడిని తీసుకుని బయటకెళ్ళు. వచ్చేటప్పుడు అడ్రస్ తీసుకునిరా.
నా కేసు యాక్సెప్ట్ చేస్తారా uncle?
Yes.
Thanks uncle.
Now you get out.
సరేరా రా.
హలో, ఎవరు? ఒక్క నిమిషం. Joel, phone.
Hello, చెల్లెల హస్బెండా? నాకు చెల్లెలే లేదే. ఓకే, వెయిట్ చేయండి, వస్తున్నా. అది ఇలా చూడు, ఒకసారి హెల్ప్ చేశాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఇంకో హెల్ప్ కావాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. నీలాంటి డిటెక్టివ్కి హెల్ప్ చేస్తే నా పరిస్థితి ఏమవుద్దో ఆలోచించు.
నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది.
నువ్వు నాకు కేసులో హెల్ప్ చేసావు, కాదంటం లేదు.
ఆ ట్రిపుల్ మర్డర్ కేసులో మీరు ఇచ్చిన ఫారెన్సిక్ రిపోర్ట్ తప్పని కమిషనర్కి తెలుసుంటే మీ డిపార్ట్మెంట్ మొత్తం అమలాపురంకి ట్రాన్స్ఫర్ అయి ఉండేది.
ఇప్పుడు నీకేం కావాలి?
అదిగో బ్యాలిస్టిక్ రిపోర్ట్.
ఇదో nine mm bullet, Glock nineteen or ట్వంటీతో shoot చేసి ఉంటే నువ్వు చెప్పినట్టు పెల్లెట్ డాగ్లో ఉండేది కాదు.
వాట్? కానీ అదే నిజం.
గ్లాక్లో షూట్ చేసి ఉంటే బుల్లెట్ డాగ్లో పెనిట్రేట్ అయ్యి బయటకు వచ్చేసి ఉండేది. Glock is very powerful.
కానీ బుల్లెట్ డాగ్ బాడీలోనే ఉంది. ఆ పిల్లాడు మాతో అలాగే చెప్.
ఛాన్సే లేదు. బుల్లెట్ అనాలిసిస్లో పెల్లెట్ ఒక హార్డ్ సర్ఫేస్తో కాంటాక్ట్ అయింది.
రికోషే?
ఎస్, ఇనుముకో రాయికో ఫస్ట్ తగిలి ఉండాలి. తగిలి డీవియేట్ అయి ఉంటే ఒకవేళ మీరు చెప్పినట్టు వెలాసిటీ తగ్గి బుల్లెట్ డాగ్లో ఉండొచ్చు. That is the only chance. ఇదిగో నేను బయలుదేరుతున్నా.
Joel, thanks.
It's okay.
మను కొంచెం back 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 go back back to your left, కొంచెం వెనకెళ్ళు, టు your right. ఇప్పుడు పైకి రా, కమ్ కమ్, ముందుకు రా. ఇప్పుడు షూట్ చేసినట్టు చేయి పెట్టు.